బందరికి? మీరేం చేశారు? మూడు సెంట్లు స్థలం ఇస్తా అన్నారు, పట్టుమని మూడు గజాలు ఎవరికైనా ఇచ్చారా నీ ప్రభుత్వంలో? ఒక్కసారి మీ బొంకు మాటలు కూడా ఒకసారి చూపిస్తాను. ఒకసారి మీరు వాళ్ళు ఏదైతే నిన్నొచ్చి మాట్లాడారో రెండు వేల పద్నాలుగులో కూడా మీరు వచ్చి బందరు కోనేరు సెంటర్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బందరు ప్రజలకి మీరేమేమి బొంకారో కూడా, అందులో ఏం మీరు అమలు చేశారో కూడా మీరు సమాధానం చెప్పండి. ఒకసారి మీకు చూపిస్తాను.
నాలెడ్జ్ స్టేట్ ఇది. రెండోది వెయ్యి కిలోమీటర్లు మొత్తం తీర ప్రాంతం ఉంది. ఇక్కడే బందరు పోర్టు కావాలా? నేను చెప్తున్నా, ఆరు నెలలు పోర్టు పని ప్రారంభించి పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటా.
పోర్టు కావాలా వద్దా తమ్ముళ్ళు? గెలిచిన ఆరు నెలల్లో
పోర్టే కాదు, పోర్టు ఆధారంగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా ఇక్కడికే తీసుకొస్తా.
బందరికి పరిశ్రమలు కూడా తెస్తాడు.
పరిశ్రమలు ఇక్కడ పెట్టిస్తా. అక్వాకల్చర్ చేపలు, రొయ్యల పరిశ్రమలు కూడా పెట్టిస్తా.
చేపలు, రొయ్యలు
పోర్టు నుంచి ప్రపంచమంతా కూడా మన ఉత్పత్తులు పోవాలి. ఈ యొక్క బందరు టౌన్ని, మచిలీపట్నం టౌన్ని తమ్ముడు విజయవాడ కాదు, హైదరాబాద్తో సమానంగా
బెజవాడ కాదు హైదరాబాద్తో సమానంగా చేస్తా.
ఒక స్మార్ట్ సిటీగా తయారు చేస్తా. ఐటీకి ప్రాధాన్యత ఇస్తాం.
సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా
రెండు ఫోన్లు అంటారు కానీ అదే మాదిరిగా మిగిలిన ప్రాంతాలకు బాగా కనెక్టివిటీ ఇచ్చేది చేస్తా. ఇక్కడ నుంచి రేపటి మళ్ళా రైలు రెండు రూపాయలకి ఇరవై లీటర్లు మంచినీళ్ళు ఇప్పిస్తాను తమ్ముడు, మినరల్ వాటర్ ఇప్పిస్తా. ఈ మచిలీపట్నంలో హైదరాబాద్ ఎట్టయితే దేశం మొత్తం వచ్చి ఉద్యోగాలు చేశారు, ఈ మచిలీపట్నానికి అందరూ వచ్చి ఉద్యోగాలు చేసే విధంగా తయారు చేస్తాను. మీకే కాదు,
హైదరాబాద్ని ఉద్యోగాలకు బందరు వచ్చేట్టు చేస్తా అంట.
ఉద్యోగం ఇప్పిస్తా.
ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తా.
ఒక బీచ్ తమ్ముడు చాలా రావాలి. మంగినపూడి మంచి బీచ్ని ఒక మంచి బీచ్గా తయారు చేసి టూరిజం కూడా పెద్ద ఎత్తున టూరిస్ట్ వచ్చేదిగా చేస్తా. ఇక్కడ మీరు ఒకటి ఆలోచించాలి. నేను విజనున్న నాయకుడిని, దూరదృష్టితో ఆలోచించే నాయకుడిని.
విజనున్న నాయకుడు.
నన్ను చూస్తే పది మంది రమ్మంటే వస్తారు, పెట్టుబడులు పెడతారు. బిల్ క్లింటన్ లాంటి వ్యక్తి నా పరిపాలన చూసి మెచ్చుకున్న సందర్భాలు తమ్ముళ్ళు ఒక్కరు కాదు, ప్రపంచం అందరూ వస్తారు.
చూశారు కదండి, నారా చంద్రబాబు నాయుడు గారు